ఏ మా డాడీ, మా పులి, పులి, పులి.
అన్ని కథలు చేయకు నువ్వు, దూరం. చాలు, మొన్నటికే చాలా అయింది.
ఏమైంది పులి? ఇట్లా అంటున్నావు పులి. Hello guys, welcome back to our channel Kunta Pranks. ఇలా వీడియో వచ్చేసి ఏంటంటే, మా ఇంటికాడ సాములకైతే భిక్ష పెడుతున్నాం. ఎంతమంది మమ్మీ? ఎంతమంది? ఆ? 15 మందికి అయితే భిక్ష పెడుతున్నాం. అంటే మేము ప్రతిసారి పెడతాం ఇట్లనే, ఇవాళ కూడా పెడుతున్నాం. మా మమ్మీ వంట చేస్తుంది చూడుర్రి ఒకసారి. ఏం కూర ఇది?
సాంబార్.
ఆ?
సాంబార్.
ఏం సాంబార్?
సొరకాయ సాంబార్.
సొరకాయ సాంబార్ పెడుతుంది మా మమ్మీ. అంటే ఇట్లా పొయ్యి మీద వండితే ఏంటంటే కూరలు టేస్ట్ ఉంటాయట. నేను సిలిండర్ మీద వండమన్నా కానీ అండా అని చెప్పింది, పొయ్యి మీద వండుతుంది. మమ్మీ, పొయ్యి మంచిగా ఉంది, ఎక్కడ చేయించుకొచ్చినవి?
ఇటుక బట్టీలో లేచిచ్చి.
ఇటుక బట్టీలు చేయించిరా? ఇగో అన్నీ రెడీ ఉన్నాయి ఆల్రెడీ. సొరకాయలు, కొత్తిమీర, ఇది కళ్యామాకు. ఈ రైస్ ఆయ్ మమ్మీ, ఇదేంటిది మమ్మీ?
ఆలుగడ్డ టమాటా.
చూపెట్టు ఒకసారి. వండినావా? మా మమ్మీ మస్తు వండుతుంది తెలుసా. ఇక మాది తాల్పిత్తుల డబ్బా. ఇది దగ్గర దగ్గర మా అమ్మమ్మ పెట్టిందట. ఇది అప్పటి నుంచి ఇప్పటిదాకా ఇట్నే కాపాడుతుంది దీన్ని. మా మమ్మీ పెళ్ళికి పెట్టింది ఇది. ఇక మా డాడీ, మా పులి, పులి, పులి.
అన్ని కథలు చేయకు నువ్వు, దూరం. చాలు, మొన్నటికే చాలా అయింది.
ఏమైంది పులి? ఇట్లా అంటున్నావు పులి. అయ్, ఇటు చూడు. ఈమె మా చిన్న పిల్లి పిల్ల. హాయ్ అక్క. ఈమె తెలుసు కదా మీ అందరికి, ఈమె మన స్టార్, జ్యోతి స్టార్. పులిహోర కలుపుతుంది. ఈ కూరలు చూపెట్టావా? ఈ పప్పు ఫస్ట్ చూపెడతాను, నేను అడిగిన, అడగలే కదా ఫస్ట్.
గంగవల్లి కూర పప్పు.
పప్పు వండినా.
మా భాషలో అయితే గంగవల్లి కూర అంటారు.
అంటే ఇంకా వేరే భాష.
దాన్ని వేరే కూడా అంటారు ఇంకా. సీర.
సీరా దీనిలో అంటే మొత్తం పల్లీలు వేసింది.
పల్లీలు కాదు అవి. కాజు బాదం కిస్మిస్. White rice.
White రైసా? ఏ నిజమా? ఓకే.
White rice.
పులిహోర అయితే మొత్తం నెక్స్ట్ లెవెల్ చేసింది అన్నట్టు.
నేను వైట్
ఎలాగా?
రైస్ వేరే కనబడుతుంది.
ఈమె మా మరదలు. అసలు నేను ఈమె చేసుకుంటూని, కానీ తప్పిపోయి ఈమె చేసుకున్నా.
చేసుకో, అసలు ఇప్పటికైనా ఏముంది?
లే, నా పక్క పంటలే.
ఒకసారి ఇగో చూస్తే ఇంకొంచెం కలుపుకున్నా.
ఏం చేస్తున్నావు? ఏంటిది?
గేమ్.
చూడు.
గేమ్ ఆడుతున్నా.
ఏం గేమ్?
Crash world.
ఇది మా కిచెన్, ఇగో ఇది మా దేవుని రూమ్.
నువ్వు పప్పు తెమ్మన్నా, టమాటా తెమ్మన్నావు నన్ను.
మమ్మీ, ఇటు చూడే. చూసింది. పప్పు పొయ్యి మీద ఎత్తది కావచ్చు, అందుకోసం మా మమ్మీ తొందర తొందర ఊపుతుంది. ఏమైంది పులి, అలిగినవు పులి?
అన్నీ కథలు చేయకు రే చాలు. నువ్వు మొన్న అన్న ముచ్చటకు
నేను ఏమన్నా పులి, ఏమన్నా చెప్పు.
నచ్చింది నా
మా డాడీ అలిగిండు, మా డాడీ అలిగిండు. నేను ఏమనలే అసలు, కానీ అలిగిండు. సరే చూద్దాం తీ.
అది.
మాకేం చేస్తుంది అంటే ఏం చేయదు. నార్మల్గా ఏమన్నా సగం పని అయిపోయినాక వచ్చి ఉత్త గంట పెట్టి కలుపుతుంది. ఏం చేయదు అలా ఉత్త చేసిన అని పేరు. ఇంకా అక్క, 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 ఇటు చూడక్క. మా పులి అలిగిండు అక్కడ చూసిరిగా. పులి 3X పెట్టిన పులి అలిగిండు పులి. మిగతా అయితే నేను మిగతాది అయితే స్వాములు వస్తారు కదా, స్వాములు వచ్చినాక ఎట్లా అయిందనేది అంత చెప్తా. మీరు కూడా ఇట్లా అన్నదానము సంథింగ్ ఏంటి మమ్మీ, దీన్ని అన్నదానం అంటారా? భోజనం, స్వాములకు భోజనం, స్వాములకు భిక్ష పెట్టుడు. మీరు కూడా ఏమన్నా చేయండి ఇట్ని.
ఇంకా చిన్న ప్లేట్.
ప్లేటా?
స్టీల్ లేదన్నట్టు.
Steel plate.
ఏదన్నా పల్లె.
ఏమంటాడు, ఏమంటావు?
ఏం కాదు, వాళ్ళకి ఏం ఉడకదు. మన దాంట్లో కన్నులు లేరనుకున్నా నేను. నువ్వు పట్టుకో, నా సాయం పట్టుకోమా.
మూడోసారి అంటే కొత్తగా.
జయ బోలో పవన హనుమాన్కి జయ. హనుమారతి హనుమా శ్రీరామదూత దీవెనలీమా. జయ హనుమారతి రామదూత దీవెనలీమా. శ్రీరామ నామముని జీవనము అంటివి, రామ రామాయణుచు నీవు జీవించుంటివి. పంచముఖ ఆంజనేయ నీవేరా, ప్రసన్న ఆంజనేయ నీవేరా, రామదూత దీవెనలీమా.
తీసుకో వన్.
సార్, ఫ్యాన్ బంద్ అయిపోయింది.
కలుపు మళ్ళీ వాళ్ళ దగ్గర మనకి ఇక్కడ ఉంది. కలిపేస్తే అయిపోతుంది.
గిద పేపర్ ప్లేట్.
సీసా ఒక ప్లేట్కి. ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామ.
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 ఓం శ్రీ సీతా జయ సీతా జానకి మాత.
ఓం శ్రీ సీతా జయ సీతా జానకి మాత.
ఓం శ్రీ సీతా జై బోలో పవన్ హనుమాన్ కి జయ. హనుమాన జ్ఞాన గుణ సాగర జయ కపీశ లోక ఉజాగర రామదూత తులిత బలధామ అంజని పుత్ర పవన సుత నామ మహావీర విక్రమ బజరంగి కుమతి నివార సుమతి కే సంగ్ కాంచన వరణ విరాజ సువేష కానన కుండల కుంచిత కేశ విరాజే కుందన తేజ ప్రతాప మహాజగవందన విద్యావాన గుణి అతి చాతుర రామ కాజ కరివేకో ప్రభు చరిత్ర సునివేక రసియ రామ లఖన సీతా మన బసి సూక్ష్మ రూప ధరి సియహి దిఖావ వికట రూప ధరి లంక భీమ రూప ధరి అసుర సంహారే రామచంద్ర కే కాజ్
పాపడాలు, పాపడాలు.
సహస్రవదన కుమార అసకై శ్రీపతి కంఠ సనకాదిక బ్రహ్మాది మునీశ నారద శారద సహిత యమ కుబేర దిగపాలక కరుణా తేజ తుమార పై తీనో లోక భూత పిశాచ నికట పై మహావీర జప నామ సంకట హటై మిటై సబ పీరా జో సుమిరై హనుమత బలవీర. జై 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 హనుమాన్ గోసాయి కృపా కరో గురుదేవ. భడకర జోయి చుటాయి బందీ जो हनुमान चालीसा होया सिद्धि सगियो ईसा। तुलसीदासा सदा हरि चेरा कीजय नाथ की జయ మాతా ఉదయం పవనతనయ సంకటహరణ మంగళమూర్తి రామ లక్ష్మణ సీతా సహిత హృదయ సీతా కృష్ణనే.
దాత సుఖీ భవ.
సప్లై దాతలు సప్లై దాతలు వంటల దాతలు జర్మన్.
సుఖీ భవ. సుఖీ భవ. సుఖీ భవ. జయ హనుమాన్.
సుఖీ భవ.
బాగా చేసుకోరి.
చూడు చూడు అంటాడు మా మావాలి. అర్థం లేదు.
జోక్ చేసిన అప్పుడు కాశమ్మా.
మరి అట్లా లేతే పోతాడు.
అచ్చబాయ్ పావచ్చి కనుక బాటిలాడు వారేసిన అంతే.
జర్మన్ సార్.
ఏ వార్త స్వామి, ఇదే ఇంకా మోసత్తా వాళ్ళకి ఇంకా అడుగులేదు.
అయ్యో ఉంది.